అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. varahi navaratrulu Shri విద్యా సంప్రదాయంలో గల నాలుగు ముఖ్య నవరాత్రులలో ఆషాఢంలో పాడ్యము నుండి నవమి వరకు వచ్చే varahi navarthri ఒకటి. వారాహీదేవి శ్రీ లలితా పరా భట్టారిక యొక్క సేనాని. శ్రీ లలిత యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలు అన్నీ వారాహీదేవి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే వారాహిని దండనాథ అంటారు. varahi అనగా varahi అనగా భూదేవి, ధాన్యలక్ష్మి అని అర్థం. varahi తన చేతుల్లో రోకలిని, నాగలిని ధరించి ఉంటుంది. వీటిల్లోని ఆంతర్యం ఏమిటంటే, రోకలిని ధాన్యం నుంచి పొట్టును వేరు చేయడానికి వాడుతాం. అలాగే మన మన జన్మాంతరాలలో చేసిన కర్మలను అమ్మ వేరు చేస్తుంది. నాగలిని భూమిలో విత్తనం వేసే ముందు వాడతాం. అలాగే శ్రీ వారాహి దేవి కూడా మన బుద్ధిని ఎప్పటికప్పుడు నిష్కామ కర్మ వైపు వెళ్ళేలాగా ప్రేరణ చేస్తుంది. వారాహీదేవి స్వరూపం. varahi స్వరూపాన్ని గమనిస్తే వరాహ ముఖంతో, అష్టభుజాలతో, శంఖ, చక్ర, హల, నాగలి, ముసల, రోకలి, పాశ, అంకుశ, వరద, అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఇది మహావారాహి, బృహద్వారాహి యొక్క స్వరూపం. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాత వారాహిగా అమ్మ ఉపాసకులచే నిత్యం పూజలు అందుకుంటుంది. varahi ఉపాసన వల్ల కలిగే లౌకిక ప్రయోజనాలు. శ్రీ varahi అమ్మను ఉపాసించుటచే అనేక లౌకిక ప్రయోజనాలు శ్రీ విద్యా సాధకుడికి సిద్ధిస్తాయి. జీవన గమనంలో ఏర్పడే సమస్యలను, అడ్డంకులను తొలగింపజేస్తుంది. varahi అనుగ్రహంచే ఉపాసకుడికి శత్రు భయం ఉండదు. భూ సంబంధ సమస్యలు, కోర్టు వ్యవహారాలు పరిష్కరింపబడుతాయి.
డబ్బులు ఇచ్చిన వారికి తిరిగి వాళ్ళు డబ్బులు ఇవ్వకపోవడం అనే సమస్య జయింపబడుతుంది. వారాహి ఉపాసనచే అన్నింటి యందు సాధకుడికి విజయం ప్రాప్తిస్తుంది. వారాహి ఉపాసన వల్ల కలిగే అలౌకిక ప్రయోజనాలు. శ్రీ లలితాదేవి తరపున పోరాటం చేయడమే కాకుండా శ్రీ విద్యా సాధనలో తనను ఉపాసించే భక్తులకు ఎప్పుడూ అండగా ఉంటుంది వారాహి. శ్రీ వారాహీదేవి ఉపాసన వల్ల మనలో ఉండే అహంకారం నశిస్తుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరము అనే అరిషడ్వర్గాలను జయించే శక్తి మనకు కలుగుతుంది. శ్రీ విద్యా సాధనలో పురోగతి కలిగేందుకు శ్రీ విద్యా సాధకుడి ఇంద్రియాలను ఎప్పటికప్పుడు నిరోధిస్తూ శ్రీ లలితాదేవి వైపు ప్రవేశపెడుతుంది. ముఖ్యంగా మనస్సును అంతర్ముఖం చేసి జ్ఞానమందు దృఢత్వాన్ని ఇస్తుంది. అంతేకాకుండా కుండలిని శక్తిని కూడా జాగృతం చేస్తుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.